ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి సంకష్టహర చతుర్థి ఎప్పుడు అనంటే ఈ మాఘమాసంలో మరి ఫిబ్రవరి నెలలో వచ్చేటువంటి సంకష్టహర చతుర్థి. ఆ రోజున మీరు ఆచరించవలసినది అనంటే చాలా మంది కూడా ఈ పాటికి చాలా మంది కూడా చాలా వారాలు కంప్లీట్ అయి ఉంటాయి. కొంత అసలైతే మంగళవారంతో వచ్చినటువంటి sankashtahara chaturthi నాడు మొదలు పెడుతూ ఉంటారు. మరి కొంతమంది సరే జనవరి కొత్త నెల వచ్చింది కదా అని మొదలు పెట్టుంటారు. ఈ మాఘమాసంలో అసలు ఎప్పుడు మేము చేయలేదమ్మా మేము అనుకున్నటువంటి వాళ్ళు మరి ఈ మాఘమాసంలో వచ్చేటువంటి sankatahara chaturthi చేయటం కూడా ఒక విశేషము. ఈ sankatahara chaturthi నాడు తెల్లవారుజామున చక్కగా స్నానము అనేటువంటిది, నక్షత్రాలు ఉన్నప్పుడే స్నానం చేసి మామూలుగా మన ఇంట్లోనే నిత్య దీపారాధన అనేది చేయటము, అలా గణపతిని ఆరాధించటము, దీపారాధన చేసి గణపతిని ఆరాధించడం అనేది చేస్తాము. ఆ తర్వాత చేయవలసింది మరి ఆ రోజు ఉపవాస దీక్ష. అంటే ఇది ఒక వ్రతంగా పట్టుకున్నటువంటి వాళ్ళైతే కనుక ఉదయం మొత్తం కూడా ఉపవాసం ఉండి రాత్రిపూట చేస్తారు. సాయంత్రం పూట చక్కగా కలశ స్థాపన అనేది చేస్తారు. లేదనంటే గణపతి చిత్రపటానికైనా సరే చేయవచ్చు. ఆ రోజు సంకట నాశన గణపతి స్తోత్రము అని ఉంటుంది. ఆ సంకట నాశన గణపతి స్తోత్రాన్ని వీలైతే 21 సార్లు చదవండి, కుదరకపోతే 11 సార్లు చదవండి, అది కూడా కాకపోతే 5 సార్లు చదవండి, లేదా కనీసం 3 సార్లు అయినా చదవడము అనేది విశేషము. సంకటనాశన గణపతి స్తోత్రం అనేది చదవటము. అలాగే ముందుగానే బెల్లం పానకము, వడపప్పు నైవేద్యానికి సిద్ధం చేయటము, కొబ్బరికాయ, ఉండ్రాళ్ళు అనేది ప్రత్యేకం. ఆ రోజు ప్రత్యేకత అనంటే గణపతికి ఉండ్రాళ్ళు అంటే ప్రీతికరం కాబట్టి తప్పనిసరిగా ఉండ్రాళ్ళు కూడా సిద్ధం చేసి పెట్టుకోండి. చేసి మీ మనసులో సంకల్పం ఏదైతే ఉందో ఆ రోజు సాయంత్రం పూట ఉదయం మొత్తం ఉపవాసము అనేది ఉండలేని వాడు పళ్ళు తినవచ్చు, పాలు తాగొచ్చు. పళ్ళు తినటము అనేటువంటిది ఓకే. ఇంకా కొంతమంది ఏంటైతే గనక అసలు ఏమీ తీసుకోము తాగమమ్మా మేము అలాగే ఉపవాసం ఉంటాము అంటారు. అత్యద్భుతం అది. కానీ మరీ ఖాళీ కడుపుతో కూడా ఉండకూడదు అనేది శాస్త్రం. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ కూడా మరీ ఎంటీ స్టమక్తో కూడా ఉండకూడదు. అందుకని కొంచెం ఒక టీయో కాఫీయో పాలో తీసుకోవచ్చు నాన్న, దీనికి ఏ ఆక్షేపణ ఏం లేదు. లిక్విడ్స్ అది తీసుకోవచ్చు, లేదా పళ్ళు తినవచ్చు. తిని ఉపవాసం అనేది చేయటం చాలా మంచిది. సరే, కొద్దిమంది అంతసేపు ఉపవాసం ఉండలే, మేము ఉదయం పూటే చేసుకుంటాము అంటారు. చక్కగా ఉదయం పూట కూడా చేసుకోవచ్చు. ఆ రోజున ఇదే విధంగా ప్రాసెస్ అనేటువంటిది గణపతిని ఆరాధించడం, ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టడం, మీరు ఏ సంకల్పంతో అయితే చేశారో ఆ సంకల్పం అనేది గణపతి అనుగ్రహం వల్ల నెరవేరుతుంది. గణపతి దేవాలయానికి వెళ్ళి 21 సార్లు ప్రదక్షిణాలు చేయండి. ఆ రోజు ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అని ఆ మంత్రాన్ని చక్కగా జపిస్తూ కనీసంలో కనీసంగా 21 సార్లు ప్రదక్షిణాలు చేయటం అనేది చాలా చాలా మంచిది. ఆ విధంగా ప్రదక్షిణాలు చేయటము, కాసేపు అక్కడ కూర్చోటము స్థిమితంగా. ఎప్పుడైనా సరే ప్రదక్షిణాలు చేశాక ఓ 10 నిమిషాలు, 5 నిమిషాలు, 2 నిమిషాలు స్థిమితంగా కూర్చోండి నాన్న. అది ఆరోగ్యానికి మంచిది, భక్తికి విధంగా చూసినా మంచిది. కాసేపన్నా మనం ఏంటంటే ఆ గణపతిని దర్శనం చేసుకుని వచ్చాక కాసేపు అక్కడ కూర్చుంటే మన మనసులో మనం చూసినటువంటి ఆ గణపతే మెదులుతూ ఉండాలి వాస్తవంగా. అలా ఒక 2-3 నిమిషాలు చక్కగా ప్రశాంతంగా కూర్చోండి.
చక్కగా మీరు బయలుదేరి వెళ్ళవచ్చు. ఈ విధంగా చక్కగా సంకష్టహర గణపతి రోజున ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకి అసలు ఆటంకాలు అనేవి ఏవి కూడా ఉండవు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఎందులైనా సక్సెస్ అవుతారు, రాణించగలుగుతారు. వివాహం కోసం చేస్తారా, చక్కగా వివాహం అనేది మంచి సంబంధం కుదురుతుంది, వివాహం అవుతుంది నాన్న. మీరు ఏ సంకల్పంతో అయితే మీరు మొదలు పెడతారో ఆయా సంకల్పము అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది. ఈ మాఘమాసంలో వచ్చేటువంటి sankatahara chaturthi అనేది ఇంత ప్రత్యేకత, దీని ప్రత్యేకం ఇది. కానీ ఇంతవరకు మాకు అసలు నోములు వ్రతము పట్టడం అనేది మాకు లేదమ్మా అనుకున్న వాళ్ళు కూడా ఈ మాఘమాసంలో వచ్చేటువంటి సంకష్టహర చతుర్థిని మాత్రం తప్పనిసరిగా గణపతి దర్శనం చేసుకోవటము అనేటువంటిది చాలా మంచిది నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.